పేరు
కుర్రబ్రహ్మం, నిడమర్రు గ్రామం.
బ్రహ్మగారు చెప్పండి సార్, ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పద్దాక బెంగళూరు వెళ్తున్నాడు.
బెంగళూరు ఆయన ఆస్తులు కాపాడుకుంటానికి వెళ్తున్నాడు.
అంటే ఆస్తులు అంటే ఏమిటంటారు? ఇది ఈ 6 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు అంటే
ఈ 6 సంవత్సరాలు దాచుకున్న వెళ్ళక కాపాడుకుంటానికి వెళ్తున్నాడు.
మరి అటువైపు
ఢిల్లీ వెళ్తున్నాడు. ఏదో కేంద్రం కేసులు మాఫీ చేసుకుంటానికి ఢిల్లీ వెళ్తున్నాడు. అది
పక్కన చూస్తుంటేనేమో ఇక్కడేమో రాష్ట్రంలోనేమో మన lokesh బాబు కానీ Pawan Kalyan కానీ వాళ్ళు దాదాపుగా వాళ్ళ యొక్క ప్రజా దర్బార్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, దాదాపు 24 గంటలు కష్టపడుతున్నారు.
lokesh గారు చాలా కష్టపడుతున్నారు. ప్రజా దర్బార్ అని, ఇంకా Pawan Kalyan గారు కానీ బాగా కష్టపడుతున్నారు. ప్రజా దర్బారు బాగా ఉంది, బాగా బాగా జరుగుతుంది.
కానీ నిన్న మొన్నగా ఒక అదే నిన్నగా మొన్న కూడా ఒక మాట అన్నాడు జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నాడు, ఇప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతలు లోపిస్తున్నాయి, ఇది మరి రాక్షస రాజ్యంగా తయారవుతుందని చెప్పేసి అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
అవన్నీ ఉట్టిదే. ఆయనతోనే రాక్షస పాలన అంతా చేసి పోయి వెళ్ళిపోయాడు. కానీ మళ్ళీ అదే జరుగుతుంది అనుకుంటున్నాడు ఆయన. అది
ఆయన పాలన నుంచి బ్రహ్మరోత. మరి ఇప్పుడు మర్చిపోయి ఈరోజు కూడా ఒక మాట అన్నాడు, నాకు ఇంకా ముఖ్యమంత్రిగా ఉన్న దాన్ని ఆ భద్రతనే కొనసాగించాలంటున్నారు.
నువ్వు 3 సీట్లు అడిగి నీకు ముఖ్యమంత్రి భద్రత ఎవరు కాపాడతారు? ఇంకా ఎవరెత్తారు? ఎవరెవరు?
ఏ తప్పు చేయనప్పుడు నీకు ఎందుకు?
అన్నీ తప్పులే కానీ చేసింది. అన్ని తప్పులు చేసి ఇంకా భద్రత ఎందుకు నీకు? నెంబర్ 1 మనిషిగా వెళ్ళిపోవచ్చు, ఎటు పడితే అటు వెళ్ళు.
నీ ఎస్టీలు నీ బీసీలు నీ వాళ్ళే అందరూ,
ఏమయ్యారు వాళ్ళు? నీ ఎస్టీలు నీ బీసీలు ఏమైపోయారు?
అందరు నీ వాళ్ళే కదా, ఎవరేం చేస్తారంటారు?
నువ్వు నీ ఎస్టీ బీసీలే ఓడగొట్టింది, నిన్ను ఎవడు ఓడగొట్టాడు?
కానీ ఒక విషయం కింద చూస్తే చంద్రబాబు నాయుడు గారిని చూస్తే మనం పక్కన చూస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో తిరుగుతున్నారు, ముఖ్యమంత్రి అంటే ప్రజల్లో ఉంటున్నారు, డైరెక్ట్గా వెళ్తున్నారు, పాల్గొంటున్నారు, వస్తున్నాడు, 24 గంటలు ఉంటున్నారు, దాదాపు 18 గంటలు ఉంటున్నారు.
చంద్రబాబు గారు ఉంటారు, ఆయన పట్టలు కట్టుకుపోయేవాడు. చంద్రబాబు గారు ఫ్రీగా జనం పోయినట్టు జనాల్లో కలిసిపోతున్నారు.
కారణం ఏంటంటారు ఆయన ఎట్లా?
ఆయనకు భయం ఏమవుతాయో ఏంటంటే చెట్లు కొట్టుకుంటా పోతాడు, పట్టలు కట్టుకుంటా వస్తాడు. అది
అంటే ఇప్పుడు జగన్మోహన్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పక్కన చూస్తుంటే 13 లక్షల రూపాయలు కోట్ల రూపాయలు అప్పులు చేసి వెళ్ళిపోయాడు, ఇంకెంత ఉందో కూడా తెలియని పరిస్థితి. ఈ ఈ పథకాలు మొత్తం అమలు చేయాలి, బోల్డ్ అంత బడ్జెట్ అవుతుంది. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారనుకుంటున్నారు?
ఇంప్లిమెంట్ అంటే కేంద్రం ఉంది, కేంద్రం మీద ఆధారపడతాం. ఎవరైనా ఎక్కడ రూపాయి లేదు, సంపద సృష్టించి ఇక ఇవన్నీ చేస్తారు. అంతేగాని ఏ గలాలో చూసినా రూపాయి లేదు, మొత్తం నొక్కేసాడు. ఏం చేశాడో మరి ఇప్పుడు తెలియట్లే, ఇప్పుడు తెలియట్లా.
తెలీదు. బెంగళూరు ప్యాలెస్లో దాచుకున్నారు సార్,
బెంగళూరు ప్యాలెస్లో దాసే ఉంటాడు. బెంగళూరు ప్యాలెస్ ఏముందో తాడేపల్లి చేరుస్తాడు. ఎందుకంటే ఈ మొదలు తెలిసిద్దని బెంగళూరు లేకపోతే ఇటో చేర్చి ఉంటాడు, అందుకని వెళ్తున్నాడు.
అందుకని వెళ్తున్నాడు మాట ఆయన.
గొయ్యి తీసి గొయ్యిలో దాచి ఉంటాడో ఇటు తీసి ఉంటాడు, దొంగడు కదా అది.
సరే, ఓకే, thank you.
Okay.